అందరికీ నమస్కారం అండి. రాజకీయాలలో ఛాన్సులు ఇవ్వరు, తీసుకోవాలి, ఇది నిజమే. అలాగే రాజకీయాలలో ఛాన్సులు ఇస్తూ ఉంటారు, దాన్ని అందిపుచ్చుకోవాలి, ఇది కూడా నిజమే. తనదైనటువంటి ఏకాభిప్రాయ ఆలోచనతో అధికారాన్ని చంద్రబాబుకు అర్పణంగా అప్పజెప్పి ఘోరమైనటువంటి ఓటమిని కొని తెచ్చుకున్నారు జగన్. జగన్కి ఎన్డీఏ పార్ట్నర్ మిత్రుడు అయినటువంటి మరెవరో కాదు, బీహార్ సీఎం నితీష్ కుమార్. ఆయన రాజకీయంగా స్థిరత్వం లేనటువంటి వారు అని అంటారు. ఆయన గత ఐదేళ్లలో ఎన్ని కూటములు మార్చారో అదంతా బీహార్ ప్రజలకు తెలుసు, అలాగే భారతదేశ ప్రజలకు కూడా తెలుసు. అటువంటి నితీష్ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నారంటే ఆ ప్రభుత్వం ఆయుష్ మీద అంత డౌటు పడుతున్నారు. దానికి తగినట్లుగానే నెల రోజులు కూడా పూర్తి కాకుండానే ఎన్డీఏ ప్రభుత్వం మీద నితీష్ కుమార్ బాణాలు వేశారు. ప్రత్యేక హోదా ఇచ్చి తీరాల్సిందే అని ఆయన అల్టిమేట్ జారీ చేశారు. కేంద్రంలోని బీజేపీ రాజకీయ అవసరాలను వినియోగించుకొని బీహార్ రాష్ట్రంలో తాము అభివృద్ధి చెందాలన్నది జేడీయూ చేసినటువంటి ప్లాన్ ఇది. సరిగ్గా ఇలాంటి ప్లానే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ వేశారు. కానీ ఆనాడు తమకు ఇరవై రెండు ఎంపీలు ఉన్న కేంద్రంలో మోడీ ప్రభుత్వానికి మంచి మెజారిటీ వచ్చింది. దాంతో అది కుదరదు అనేశారు. ఇప్పుడు చూస్తే బీజేపీ జగన్ కోరుకున్నట్లుగానే ఇతరుల మద్దతు మీద ఆధారపడాల్సి ఉంది. దాంతో జేడీయూ అధినేత నితీష్ కుమార్ డిమాండ్ చేసినట్లుగా ఏపీలో చంద్రబాబు కూడా డిమాండ్ చేయాలన్నది జగన్ గారి ఆలోచనగా ఉందంట. ఈ రకమైనటువంటి డిమాండ్ పెట్టి బాబుపై ఒత్తిడి తెచ్చి తనకు బ్రహ్మాండమైనటువంటి ఛాన్స్ ఇచ్చారని నితీష్కి జగన్ thanks చెప్పుకున్నారట. జనాలలోకి వెళ్ళాలంటే బలమైనటువంటి కారణం ఉండాలి, ప్రయోజనకరమై ఉండాలి, అదే జనాలకు కనెక్ట్ అయ్యేలా సెంటిమెంట్ కూడా ఉండాలి. ఇప్పుడు ప్రత్యేక హోదా అలాంటి ఇష్యూగానే ఉంది. జగన్ దీని మీద సీరియస్ దృష్టి పెట్టారని టాక్. బీహారు రాష్ట్రం ప్రత్యేక హోదా కోరినప్పుడు ఏపీలో ఎందుకు అలా చేయకూడదు అని జగన్ అడుగుతున్నారు. కేంద్రం మీద నితీష్ కుమార్ తరహాలోనే బాబు కూడా ఒత్తిడి పెంచి ప్రత్యేక హోదా తీసుకురావాలని ఆయన కోరుతున్నారని తెలిసింది. హోదా వస్తేనే ఏపీకి పరిశ్రమలు వస్తాయని మరియు అందరికీ ఉపాధి కూడా దొరుకుతుందని అంటున్నారు. ఇది ప్రజలకు కూడా నచ్చే విషయమే. ఇదే విషయంపై బేస్ చేసుకొని జనంలోకి వెళ్లేందుకు జగను రంగం సిద్ధం చేసుకుంటున్నారని తెలుస్తుంది. తనకు సంబంధించిన రూట్ మ్యాప్ తయారు చేయమని ఆయన పార్టీ నేతలకు ఆదేశించినట్లుగా కూడా తెలుస్తుంది. చంద్రబాబు చూస్తే ప్రత్యేక హోదాపై పెద్దగా దృష్టి పెట్టడం లేదు. ఆయన ఏపీకి నిధులు తెచ్చుకోవడము, అలాగే పోలవరము, అమరావతి పరిపూర్తిని ముఖ్యంగా పెట్టుకున్నారు. ఇప్పుడు జగన్ కనుక ప్రత్యేక హోదా నినాదాన్ని ప్రజలలోకి తీసుకువెళితే బాబు గారికి అది రాజకీయంగా అది సంకటంగా ఉంటుంది. పైగా మోడీ గారు హోదా ఇవ్వనని అందరికీ చెప్పారు చెప్పిన విషయం తెలిసిందే. అయితే ఇక్కడ ప్యాకేజీ ఇస్తామని చెప్పినా అది బ్రహ్మ పదార్థంగానే ఉంటుంది. దాంతో జనానికి ఈ ఇష్యూ రాజకీయంగా బాగానే ఉంటుందని వైసీపీ నేతలు భావిస్తున్నారు. మొత్తానికి ఓటమితో దిగులు పడుతున్న జగన్కి నితీష్ కుమార్ ప్రత్యేక హోదా అంటూ ఒక భారీ అస్త్రమే ఇచ్చారని అనుకుంటున్నారు. ఇక మంచి రోజు చూసుకొని రంగంలోనికి దిగడమే తరుణమని అంటున్నారు. చూడాలి మరి జగన్ ఏ విధంగా రంగంలోకి వస్తారో మరి.